సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు గారు ఉద్యమాల సూర్యుడు. శాంతియుతమైనటువంటి ఉద్యమాన్ని, అంటే దీన్ని ఉద్యమం అనే కంటే కూడా ఒక అవగాహన కార్యక్రమము. ఈరోజు ప్రజలు ప్రపంచ ధోరణిలో ఎలా వెళ్ళిపోతున్నారంటే ఆగని ట్రాఫిక్లా ఉందన్నమాట. ఎక్కడా కూడా ఎవరు ఆగదలుచుకోలేదు, చూడదలుచుకోలేదు, వినదలుచుకోలేదు, తిరిగి స్పందించదలుచుకోలేదు. కారణం ఏంటంటే ఎవరికి సమయం లేదు. ఎవరి గొడవల్లో, ఎవరి సమస్యల్లో, ఎవరి బాధల్లో వాళ్ళు పూర్తిగా మునిగిపోయి ఉన్నటువంటి నేపథ్యంలో సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు అన్నయ్య గారు ముందు ప్రజలలో స్పందన రావాలి. ప్రభుత్వం అంటే కూడా ప్రజలే. ప్రజలలో స్పందన వచ్చినప్పుడు ప్రభుత్వానికి కూడా స్పందన అనేది తయారవుతుంది. ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా అవగాహనతో ప్రతి కార్యాన్ని కూడా బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి. సమాజం పట్ల ఎవరైతే నేను భారతీయుని అనుకుంటున్నారో, నేనైతే మనిషిని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా బాధ్యతతో వ్యవహరించాలి. అది ఒక ట్రాఫిక్ సమస్య అవ్వచ్చు, లేదా విద్య సమస్య అవ్వచ్చు. ఈరోజు విద్య గురించి మనం ఆలోచించినట్లయితే కార్పొరేటివ్